Audio Jungle. Audio Jungle.
నన్ను బలవంతంగా లాక్కున్నాడని చెప్పి దాదాపు రెండు సంవత్సరాలుగా గగ్గోలు పెడుతున్నాడు. ఒక సేవా దృక్పథం కలిగినటువంటి వ్యక్తి మాజీ ఎమ్మెల్యే వెంకటేగౌడ గారు. మీకు అందరికీ కూడా తెలుసు, మన పలమనేరు నియోజకవర్గంలో ప్రతి సంవత్సరం యాభై మూడు లక్షలు ఒక పుస్తకాలకే అయింది చిన్న పిల్లలకి. అటువంటిది దాదాపు పది సంవత్సరాలు ఇచ్చాడు పిల్లలకి పుస్తకాలు కానీ, ప్యాడ్స్ కానీ, క్యాలెండర్స్ కానీ. యాభై మూడు నుంచి యాభై ఎనిమిది లక్షలు అవుతుంది నియోజకవర్గానికి పంచాలంటే. ఒక సేవా దృక్పథం కలిగినటువంటి వ్యక్తి నేను ఏమార్చి బలవంతంగా లాక్కునే పరిస్థితుల్లో మా మాజీ ఎమ్మెల్యే గారు లేరు. దయచేసి ప్రజలందరూ కూడా ఈ పాయింట్ని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఒక సామాజిక స్పృహ కలిగి ఒక సేవా దృక్పథం కలిగినటువంటి వ్యక్తి అన్యాయంగా ఒక వ్యక్తిని ఏమార్చుతాడా అనే విషయం ప్రజలందరూ కూడా ఆలోచించండి. నేను అదే అడుగుతున్నా, నువ్వు తీసుకున్నా, నాకు తెలిసి ఒక కోటి రూపాయలు తీసుకున్నావు, నాకు తెలిసి మీ బంధువుల ద్వారా వాళ్ళ సమక్షంలో యాభై లక్షలు, మరి నా నా సమక్షంలో యాభై లక్షలు నేను తీసుకోలేదని కాణిపాకంలో ప్రమాణం చేయి. నేను నువ్వు తీసుకున్నావని నేను చేస్తా, దీనికి సమాధానం నువ్వు చెప్పాలి. నీ వెనక నీ బంధువులు ఎవరన్నా ఒక్కరు వస్తున్నారా? నీ సొంత మేనమామ కొడుకే రావట్లేదు. ఇవన్నీ కూడా అతను పూర్తిగా ఆధార్ కార్డుతో మొదలుకొని డాక్యుమెంట్స్తో మొదలుకొని పూర్తిగా నకిలీవే. అతని పేరిట మైన్స్ ఆఫీసులో కానీ కరెంట్ ఆఫీసుల్లో కానీ ఎక్కడా లేదు. ఇతను అందరికీ అమ్మిన తర్వాత వాళ్ళు ప్రూఫ్స్ పెట్టుకొని కరెంట్ సర్వీస్ ఇచ్చారు శరత్కి. ఈ డాక్యుమెంట్స్ ఇప్పుడు చెప్పాను కదా, ఈ నలభై తొమ్మిది షేరు, వాళ్ళు నలభై తొమ్మిది షేరు, ఇవన్నీ కూడా శరత్కి అమ్మిన తర్వాతే కరెంట్ సర్వీస్ పొందాడు. ఊరికే నేను న్యామారిచ్చేసి పొందేశాడు. అధికారులు ఏం పాపం, అధికారుల పైన ఊరికే బ్లేమ్ చేసి వాళ్ళంతా కూడా ఇది చేయొద్దండి. ఇకపోతే నా గురించి మూడు లక్షల రూపాయలు లంచం తీసుకున్నాడని చెప్పి చెప్పాడు. దాదాపు రెండు మాసాలు తిరిగాను. ఒక్కసారికి విజయవాడ వెళ్ళి రావాలంటే యాభై వేలు ఖర్చు అయ్యేది. వీళ్ళ సొంత మేనమామ కొడుకే దాదాపు ఒకటిన్నర లక్ష ఖర్చు పెట్టాడు. ఇంకా ఒకటిన్నర లక్ష నాకు ఇచ్చావు, లంచంగా కాదు, నేను అడగల, ఇది కూడా ప్రమాణం చేస్తా. ఒక్క రూపాయి నేను నోరు తెచ్చి అడగల. నువ్వు సహాయం కోరి నా దగ్గరికి వచ్చినావు, నేను సహాయం చేశాను.
నిన్న అసభ్యంగా మాట్లాడావు. వాడెవడో బాలాజీ నాయుడు నా ఇంటి ముందర గేటు దగ్గర కాసుకున్నప్పుడు కనబడలేదా నీకు బాలాజీ నాయుడు ఎవడు అని? నా ఇంటి ముందర తెల్లారితో నాలుగున్నరకు వచ్చి గేటు నేను నిద్రలేసే వరకు కాసుకొని కారు పెట్టుకొని కనబడలేదా బాలాజీ నాయుడు ఎవడు అని? వాడెవడో బాలాజీ నాయుడు అంటావా, బ్రోకర్ అంటావా? నీకు సంస్కారం ఉందంటే ఇదే సంస్కారం, ఇదేనా మీ చంద్రబాబు నాయుడు నీకు నేర్పించండి సంస్కారం అని? ఇవన్నీ కూడా మానుకో. సంస్కారం అనేది నేను మాట్లాడిండే మాటలు సార్. నిన్ను ఇప్పటికి కూడా నువ్వు నిన్న తోలనాడా కూడా ఈరోజు నేను చిన్న పరుషమైన మాట మాట్లాడలేదు. ఇట్లా కొన్ని ఒక పదుల సంఖ్యలో వచ్చాడు నా ఇంటి దగ్గరికి. ఆ రెండు నెలల కాలంలో నాకు ఎట్లయినా దీన్ని చేసి ఇచ్చే. ఎస్, ఎవరైనా కష్టపడతారు, కష్టపడిన ఒక వ్యాపారం చేస్తాం, దేన్ని ఆశించిపోతాం? మీరు చెప్పండి, ఊరికే పోతామా? మీరు ఒక వృత్తి చేస్తూ ఉన్నారు, మీకు మీ ఛానల్ వాళ్ళు మీకు జీతం ఇస్తారు. నేను రెండు నెలలు కష్టపడినా, లేదు ఇవ్వకపోయినా కూడా మీ కష్టాలు బట్టి చేసుకుంటారు. ఒక రెండు నెలలు భార్యా బిడ్డలను వదిలి నీకోసం అనేక సార్లు ప్రయాణిస్తే నేను అడిగింటే తప్ప, అది కూడా నేను అడగలే, నువ్వేం తృప్తిపడి ఇచ్చినావు. నేనేం దీంట్లో అంతా మోసగించలేదు, చెప్పలేదు. ఆ తర్వాత స్థానిక ఒక గ్రామ నాయకుడు మళ్ళీ మాట్లాడాడు తెలుగుదేశం పార్టీ కార్యాలయం అని చెప్పి, పదహైదు లక్షలు నీకు కంటిన్యూ ఫైనాన్స్ కింద డబ్బులు ఇస్తే బళ్ళు తీసుకోపోకుండా ఉంటారా? వాళ్ళ బళ్ళు పోని ఆ బళ్ళు ఎక్కడున్నాయో తెలుసా మీకు? సుందరం ఫైనాన్స్లో సీజ్ కాబడింది, వాళ్ళు తీసుకుపోయింది, మాజీ ఎమ్మెల్యే గారు కాదు. సుందరం ఫైనాన్స్ వాళ్ళు బళ్ళకి డ్యూ కట్టలేదని ఓకే, ఒకటి రెండు ఒక వ్యాపారం అన్నాక ఉంటాయి. ఇవన్నీ కూడా మానుకోండి. ఆ స్థానిక తెలుగుదేశం నాయకుడికి ఒకటే చెప్తున్నా, మమ్మల్ని పత్రికా మీతో నిన్న చోటమాట నాయకులు పలమనేరు మండలంలో ఉన్నారు అన్నాడు. నువ్వు పెద్ద నాయకుడే ఉండొచ్చు, నువ్వు జిల్లా స్థాయో రాష్ట్ర స్థాయి నాయకుడే ఉండొచ్చు. ఒకరోజు నీ చెల్లెల్ని మా ఊర్లో ఇచ్చావు, వాళ్ళ బిడ్డ మొబైల్ దొంగలిచ్చేస్తే నా దగ్గరకు వచ్చి కాళ్ళు పట్టుకున్నాడు, కేసు లేకుండా చేయన్నాను. కాకపోతుంది సచివాలయంలో ఒక సర్టిఫికేట్ కావాలా, నీ కాళ్ళు పట్టుకుంటా వాళ్ళు ఇవ్వమంటా ఉన్నారు అంటే ఫోన్ చేసి చెప్తే కొలమాసనపల్లి సచివాలయంలో సర్టిఫికేట్ ఇచ్చి ఆ పాపని అడ్మిషన్ చేశారు. అన్నీ కూడా ఉన్నాయి, మర్చిపోవద్దు. నువ్వు ఒకసారి వెనక్కి కూడా తిరిగి చూసుకోవాలా. మా ఫ్యామిలీ అనేది ఆరు వందల ఎకరాలు ఉన్న ఫ్యామిలీ, ఇతరులకి ఉచితంగా కూడా దానం ఇచ్చిన ఫ్యామిలీ. నువ్వు ఈరోజు ఏదో దిఢీర్ పనకారని అయిపోయినానని నోట్ల నేలకి ఎంత ఉందనేసి నేను ఉన్నట్టుండి ధనవంతుడు అయిపోయినాడని మాట్లాడడం తగదు. నువ్వు కూడా నా దగ్గర సహాయం పొందినాడే. ఆ రోజు ఎంత ఇచ్చావు లంచం? నువ్వు నువ్వు మాట్లాడిన వ్యక్తి నీ కూతురి కోసం ఎంత ఇచ్చావు, నీ చెల్లెలు కొడుకుని కాపాడే రోజు ఎంత ఇచ్చావు నాకు లంచం. ఇది నువ్వు పత్రికాముఖంగా చెప్పినా చెప్పకపోయినా నీ సంస్కారానికి వదిలేస్తా, దీన్ని ఇంతటితో వదిలిపెట్టేస్తాం. అందరికి కూడా ఇది మాట్లాడిన దానికి చాలా మీకు అందరికి కూడా పత్రికాముఖంగా ఈ వివరంగా తెలిపిన దానికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అనుభవం.